ఇక నిన్న ఆయన మాట్లాడిన మాటలు మొదలు హరీష్ రావుని అంటాడు, రాజీనామా చేయి హరీష్ రావు అని అంటాడు. హరీష్ రావు ఏమన్నాడు మీ అందరికి తెలుసు, రైతులకు తెలుసు, ప్రజలకు తెలుసు, మీడియా మిత్రులకు తెలుసు. డిసెంబర్ 10, నువ్వు ఆగస్టు 15 లోపల రుణమాఫీ చేస్తా అని అన్ని దేవుళ్ళ మీద ఒట్టే చెప్తున్నావు. నువ్వు ఆగస్టు 15 లోపల రైతులందరికీ రుణమాఫీతో పాటు 6 గ్యారెంటీలు 13 హామీలు నువ్విచ్చినాయే, 100 రోజుల్లోనే పూర్తి చేస్తా అన్న హామీలు, 6 గ్యారెంటీలు 13 హామీలు 100 రోజులు అయిపోయింది. ఆగస్టు 15 లోపలన్నా చెయ్యు, చేస్తే నేను రాజీనామా చేస్తా అన్నాడు. రుణమాఫీ ఏమో ఇంకా సగం మందికి గాలే, రాష్ట్రం మొత్తం మీద 22 లక్షల మందికి గాలే రుణమాఫీ. నువ్వు రుణమాఫీ చేయలేదు, హరీష్ రావును రాజీనామా చేయమని ఎట్లా అడుగుతున్నావు? 6 గ్యారెంటీలు 13 హామీలు అమలు చేస్తే చేస్తా అన్నాడు హరీష్ రావు. నువ్వు 6 గ్యారెంటీలు 13 హామీలు నువ్వు చేసిందేంది? ఒక బస్సు ట్రిప్ తప్ప, ఓ ఉచిత బస్సు తప్ప నువ్వు ఏది సంపూర్ణంగా చేయలే. కొన్ని మొదలే పెట్టలే, 4000 పెన్షన్ మొదలు పెట్టలే, 2500 మహిళలకు ఇస్తాను మొదలు పెట్టలే, 4000 నిరుద్యోగ భృతి ఇస్తాను మొదలు పెట్టలే, 15,000 రైతు భరోసా ఇస్తాను మొదలు పెట్టలే, 5,500 రూపాయల పంటల బోనస్ ఇస్తాను మొదలు పెట్టలే, తులం బంగారం అన్నావు మొదలు పెట్టలే. నువ్వు చెప్పిన 6 గ్యారెంటీలు 13 హామీలు 100 రోజుల్లో చేస్తా అన్నవి 15 ఆగస్టు అంటే 200 రోజులకు పైన అయిపోయింది. అంత లోపలన్న జయరాము కూడా నేను రాజీనామా చేస్తా, నీకు సీము నెత్తురు రావాలని హరీష్ రావు మాట అన్నాడు. హరీష్ రావు నేను రాజీనామా చేస్తా అన్నా కానీ నీకు సిగ్గొత్తదేమో, నీకు సీము నెత్తురు ఏమన్నా వస్తుందేమో అని నువ్వు చేస్తావేమో అని ఆశతోటి చేయమన్నాడు. అయినా నువ్వు చేయలే. ఆయన హరీష్ రావు అట్లా నేను సవాల్ విసిరిండు కాబట్టే గీంత అరకొర రుణమాఫీ చేసినావు. ఓ 30% 40% మందికి అయింది, లక్షల మందికి కాలే. ఇంకా ఆయన తన కొంతమందికి చేసినావు హరీష్ రావు సవాల్ విసరడం మూలంగానే. నువ్వు ఏది చేయలేదు, హరీష్ రావు రాజీనామా చేయమంటావు. నీకేమైనా మెదడు ఉందట్ట? నువ్వు మనిషివా? ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తివా? ఏమంటావు? తాటి షెట్ అంత పెరుగుడు కాదు హరీష్ రావు, నీకు షీము నెత్తురుంటే మాట మీద నిలబడు అని అంటావు హరీష్ రావుని.
హరీష్ రావు తాటి చెట్టు అంతా పెరిగింది వాస్తవమే. ఆయనకు సీము నెత్తురు ఉన్నది కాబట్టే తెలంగాణ ఉద్యమంలో సిపాయిలా ముందు వరుసలో ఉండి కొట్లాడిండు తెలంగాణ కోసం. ఆయనకు సీము నెత్తురున్నది కాబట్టే నీ కాంగ్రెస్ పార్టీ 2004లో ఒప్పుకొని తెలంగాణ ఇస్తామని ఒప్పుకొని ఇవ్వకుండా తాత్సారం చేస్తే ఆయనకున్న రాష్ట్ర మంత్రి పదవిని విసిరి కొట్టిండు, రాజీనామా చేసి పడేసిండు మంత్రి పదవికి. నీ కాంగ్రెస్ పార్టీ లేటు చేస్తున్నది తెలంగాణ ఇచ్చుడని. ఆయన సీము నెత్తురున్న వ్యక్తి కాబట్టే 2-3 సార్లు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ ప్రజల ఆశీర్వాదంతో గెలిచి వచ్చినాడు. నువ్వు తెలంగాణ సమాజం తెలంగాణ ఉద్యమంలో నీ రాజీనామాను కోరితే, ఎమ్మెల్యేగా నువ్వు రాజీనామా చేయమని కోరితే సీమాంధ్ర నాయకుల మోచేతు నీళ్లు తాగి రాజీనామా చేయకుండా ఉన్నటువంటి తెలంగాణ ద్రోహి నువ్వు రేవంత్ రెడ్డి. ఇవాళ కేసీఆర్ అడుగు జాడల్లో కేసీఆర్ కేంద్ర మంత్రికి రాజీనామా చేస్తే హరీష్ రావు రాష్ట్ర మంత్రి పదవికి రాజీనామా చేసిండు. కేసీఆర్ ఎంపీ పదవులకు రాజీనామా చేస్తే హరీష్ రావు ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేసినాడు తెలంగాణ కోసం. నువ్వు రాజీనామా చేయకుండా సీమాంధ్ర నాయకుల అడుగుల మడుగులొత్తి ఉండిపోయిన తెలంగాణ ద్రోహి నువ్వు రేవంత్ రెడ్డి. నువ్వు హరీష్ రావు చీమునెత్తుల గురించి మాట్లాడుతావు. ఇవాళ కేసీఆర్, హరీష్ రావు మాలాంటి ఎంతోమంది టీఆర్ఎస్ పార్టీ నాయకులం తెలంగాణ సమాజం మద్దతుతో త్యాగాలు చేసి పోరాడితే వచ్చినటువంటి తెలంగాణ, ఆ తెలంగాణ మీద నువ్వు ఇవాళ కుర్చీ మీద కూర్చున్నావు ముఖ్యమంత్రిగా. నీకు ఆ కుర్చీ ఇచ్చిందే ఈ తెలంగాణ సమాజం, టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్, హరీష్ రావు అని చెప్పి నేను నీకు తెలియజేస్తా ఉన్నాను.